Utter flop.
Utter flop.
అంటే ఏం బాగాలేదు అసలు కాన్సెప్టే బాగాలేదు, సగం మందికి అర్థం కాలేదు కాన్సెప్ట్. అది హీరోకు మళ్ళా మళ్ళా డ్రీమ్స్ రావడం, హీరోయిన్ డెత్ అయిపోవడం, మళ్ళీ ఆ మిస్టరీ ఏందో కనిపెట్టడం, మళ్ళీ దానికోసం మళ్ళీ డ్రీమ్లోకి వెళ్ళడం. అంటే ఈ డ్రీమ్ అనే కాన్సెప్ట్ అనేది అర్థం అవుతలేదు, నాకైతే అర్థం అవ్వలేదు.
ఓవరాల్ మొత్తం మూవీ మొత్తం డ్రీమే ఉంది.
అనుకుంటున్నా మొత్తం డ్రీమ్లోనే ఉంటుంది మూవీ. అయితే అది ఆడియన్స్ బుర్రకు ఎక్కలేదు, అందరు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామని చూస్తుండ్రు. సినిమా అనేది 2 అవర్స్ ఉంది కానీ అది కూడా చాలా పెద్ద సినిమా అన్నట్టు అనిపిస్తుంది.
అరే కెమెరా వెనక్కి పెట్టు సీను.
లోగో మనది.
బాగా బాగా అయితే
కళ్యాణ్ రామ్కి హిట్ పడిందంటారా? అదే బిఫోర్ సినిమా పోయింది కదా.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఇదైతే హిట్ పడుతుంది. పాత పిక్చర్లో ఎట్లా ఉందో అతను అక్కడే, ఇది కూడా అట్లా ఉంది.
ఓకే. డైరెక్టర్ గారి గురించి, సినిమాటోగ్రాఫర్ గురించి చెప్పండి. గుహన్ గారి గురించి.
బాగా చేశాడు, చాలా మంచిగా ఉంది. డైరెక్షన్ కూడా బాగుంది, స్క్రీన్ ప్లే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
అంటే తమిళ నేటివిటీ చూపించాడా తెలుగు సినిమాలో? తెలుగు నేటివిటీనా?
అంటే మొత్తం తెలుగు.
బాగుందన్న సినిమా, చాలా బాగుంది. సినిమా హైలైట్ ఏంటంటే ఇంటర్వెల్కి మాత్రం హైలైట్ ఉంటుంది. కళ్యాణ్ రామ్ గారి లుక్ మాత్రం హైలైట్. పటాస్ ఎట్లా హిట్ అయిందో ఈ సినిమా కూడా ఇంకా hit, super.
Good movie, చాలా బాగుంది, చూడొచ్చండి. స్క్రీన్ ప్లే చాలా బాగుంది. Thank you.
బాగానే ఉంది.
మూవీ చాలా బాగుంది. I can give 8 out of 10. నాకు స్టోరీ, స్క్రీన్ ప్లే చాలా బాగా నచ్చింది. సాంగ్స్ చాలా బాగుంది. ఇట్స్ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా ఇచ్చారు. It's imbibe, అంటే స్టోరీలోనే అలాగే మూవ్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇద్దరు హీరోయిన్స్ అనే కన్నా యాక్టర్స్ చాలా బాగా, అంటే హీరోయిన్స్ అని చెప్పలేము, they are actors. First of all characters, ఆ క్యారెక్టర్స్ చాలా బాగా వచ్చింది. అంటే టైం డ్యూరేషన్ అలా హెచ్చు తక్కువ కావచ్చు, బట్ ఏంటంటే వెయిటేజ్ ఇద్దరికి సమాంతరంగా ఉంది. It's investigation story, thriller movie. తర్వాత ఇట్స్ అంటే స్క్రీన్ ప్లే చాలా గ్రిప్పింగ్గా ఉంది. బట్ నాకేంటంటే నెగిటివ్ ఏంటంటే 10-15 మినిట్స్ అలా లాగ్ అయింది అనిపించింది అంతే. నాకు అంటే డైరెక్షన్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. అంటే నేనైతే మూవీ ఫ్రీక్స్, నేను బెంగళూరులో ఉంటుంటాను. మూవీ ఫస్ట్ టైం వచ్చాను ఐమాక్స్కి. ఒక ప్రొఫెషనల్ ఎలా డీల్ చేస్తారో అలాగే ఉంది. నాకేం కొత్తగా వియర్డ్గా ఏది అనిపించలేదు అలా.
Kalyan Ram యాక్టింగ్ బాగుంది, కానీ సినిమా మేము ఎంత ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో అయితే మాకు లేదనిపించింది. పటాస్ మూవీ అయితే ఒక రేంజ్లో పెద్ద హిట్ అయింది, కానీ ఈ మూవీ అయితే అంత రేంజ్ లేదు. కానీ కళ్యాణ్ రామ్ యాక్టింగ్ కోసం హీరోయిన్స్ పాత్రలు కూడా వారు వారు పాత్రలు న్యాయం చేశారు. సినిమా ఓవరాల్గా అయితే సినిమా యావరేజ్, ఒకసారి చూడొచ్చు. డైరెక్షన్ కొత్త అయినా సరే పర్వాలేదండి, మరీ అనుకున్నంత రేంజ్లో అయితే లేదు, యావరేజ్.
కళ్యాణ్ రామ్ గారు చాలా అద్భుతంగా వచ్చిందండి వాళ్ళ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ. కళ్యాణ్ రామ్ అయితే నాకు ఈ సినిమాలో చాలా ఒక హ్యాండ్సమ్ పర్సన్గా అనిపించాడు అనమాట. ఆన్ స్క్రీన్లో చాలా అద్భుతంగా ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా సినిమా ఓరియంటెడ్, ఒక స్టోరీ ఓరియంటెడ్లోకి వెళ్తే tollywood ఫిలిం ఇండస్ట్రీలో ఇట్లాంటి సినిమాలు రావాలి. ఆడినా ఆడకపోయినా, డబ్బులు వచ్చినా రాకపోయినా ఇట్లాంటి సినిమాలు రావాలి. ఎందుకంటే కళ్యాణ్ రామ్ కొత్త డైరెక్టర్లకి ఒక కొత్త కాన్సెప్ట్లకి ఛాన్సెస్ ఉన్నాయి, దాన్ని అభినందించాలి ఫస్ట్ ఆయనకి. సినిమాలో అయితే ఎంటర్టైన్మెంట్ లేదండి, సినిమా అయితే ఓవరాల్గా ఎంటర్టైన్మెంట్ లేదు. కాన్సెప్ట్ అయితే పుష్కలంగా ఉంది, ఇంటెలిజెంట్ స్టోరీ కానీ కాన్సెప్ట్ రీచ్ చేయగలిగాడు కానీ ఒక ఎంటర్టైన్మెంట్ లేని దానివల్ల కొద్ది సినిమా లాగింగ్. మీరు ఇప్పుడు రివ్యూస్ చూస్తుంటారు అనమాట. కొంతమంది చెప్పే విధంగా అయితే ఒక సినిమా మీద ప్రేమతో అయితే సినిమా తీశారు. ఆ సినిమా మీద ప్రేమికులు అయితే వెళ్ళి చూడొచ్చు. సినిమా వన్ టైం వాచ్ అనమాట. వన్ టైం వాచ్ చూసి అదేనండి, ఒక పాటలు అయితే లేవు, ఒక పాట ఉంది, తర్వాత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంది, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా అదైతే ఉంది. ఇప్పుడు ట్యాక్సీ వల్ల సేమ్ కాన్సెప్ట్ అనే విధంగా ఉంటుంది, కానీ ఆ సినిమాలో ఒక డెవిల్ ఒక సస్పెన్స్ క్రియేట్ చేసి ఒక ఎంటర్టైన్మెంట్ ఉంది సినిమాలో, ఒక కామెడీ ఉంది, పాటలు ఉన్నాయి, దానివల్ల ఆ సినిమా హిట్ అనమాట. ఈ సినిమా ఏదంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్గా రీచ్ అయ్యాడు కానీ ఒక ఎంటర్టైన్మెంట్ విధంగా చాలా మైనస్ అండి సినిమా. అదైతే పక్కా చెప్పుకోగలుగుతా. కాకపోతే కళ్యాణ్ రామ్ అండ్ శాలిని పాండే అయితే హైలైట్ కనిపించారనమాట. ఇంకా నివేదిత థామస్ సెకండ్ హాఫ్ మొత్తం ఆమె చేసుకుంటుంది. ఇంకా స్టోరీ ఓరియంటెడ్గా వచ్చేసి ఒక కాన్సెప్ట్ ఆఫ్ డ్రీమ్స్ అనే దాంట్లో ఈ స్టోరీ మొత్తం నడుస్తుంది. డైరెక్షన్ బాగుందండి. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఆయన రాసుకున్న దానికి ఆయన తీసిన దానికి న్యాయం చేశాడు. కానీ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ల్యాక్ వల్ల సినిమా అనిపిస్తుంది. కానీ కళ్యాణ్ రామ్ శాలిని పాండే చాలా అద్భుతంగా ఉంది. ఇంకో సినిమా రావాలని కోరుకుంటున్నాం వాళ్ళ దాంట్లో. రోల్ అంటే సెకండ్ హాఫ్లో చాలా చాలా తక్కువ ఉంటుంది రోలు. ఒకటి ఇంపార్టెన్స్ ఆమె మెయిన్ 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 స్టోరీ మొత్తం ఆమె ఉంటుంది. ఆమె కోసమే dream concept of I mean డ్రీమ్స్లోకి వెళ్ళి ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీ అండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ జోనల్. అట్లాంటి కాన్సెప్ట్లోనే నివేదిత థామస్ చనిపోతుంది సినిమాలో. దానికోసం కళ్యాణ్ రామ్ ఒక జర్నలిస్ట్గా ఎతుకుతుంటారు అనమాట. ఆ జోనల్లో సినిమా వెళ్ళి అదే వన్ టైం వాచ్ అనమాట. పక్కా చూడాలి ఇట్లాంటి సినిమాలు. ఆడినా ఆడకపోయినా, నచ్చినా నచ్చకపోయినా ఇట్లాంటి సినిమాలు చూస్తేనే బాగుంటుంది. I think so Tamil nativity అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ లేకుండా కాన్సెప్ట్ ఓరియంటెడ్ నచ్చితే సినిమా హిట్ అవుతుంది. కానీ మన తెలుగులో ఎంటర్టైన్మెంట్ కావాలి, కాన్సెప్ట్ అన్నీ కావాలి కాబట్టి కొద్దిగా తక్కువ ఉండొచ్చు. కానీ సినిమా అయితే ఖచ్చితంగా చూడాలి ఇట్లాంటి సినిమా.
కళ్యాణ్ రామ్ గారి యాక్టింగ్ అంటే యాక్చువల్గా ఈ మూవీకి ప్రమోషన్ చేసింది ఎన్టీఆర్ గారు, ఇది ఒక one of the career best movie అవుతుందని చెప్పేసి. సో ఎన్టీఆర్ గారి మాట మీద అండ్ అర్జున్ రెడ్డి తర్వాత శాలిని కనబడుతుంది కాబట్టి ఆమె పర్ఫార్మెన్స్ కొంచెం ఏదో కొంచెం ట్రైలర్ చూసి వచ్చి ఉంటుంది. బట్ ఎన్టీఆర్ గారు యాక్చువల్గా the major difference NTR and Kalyan Ram అంటే మనం చెప్తుంటారు కదా, అన్నదమ్ములు రామలక్ష్మణులా కనబడుతుంటారని. ఎన్టీఆర్ గారిని చూస్తుంటే మనకి స్క్రీన్ మీద హీరో అన్న కనబడుతుంటుంది, బట్ కళ్యాణ్ రామ్ చూస్తుంటే హీరో పాత్ర చేస్తున్నట్టు కనపడుతుంది. సో ఆ పరకాయ ప్రవేశం అనేది కనిపించట్లేదు. అండ్ ఆ స్టోరీ కూడా కొంచెం it was not up to the mark. Story ఉంటే ఇంకేమైనా అనిపించింది, but story was not to the mark and it was not it's entertaining. ఎందుకంటే కాన్సెప్ట్ ఆల్రెడీ ట్యాక్సీ వాళ్ళ మూవీలో మనం చూసాం, బట్ ఆ ట్యాక్సీ వాళ్ళ మూవీలో వచ్చిన హారర్ కాన్సెప్ట్ని కొంచెం తీసుకుని ఎంటర్టైనింగ్ చేస్తారు, but it was not entertaining in this movie. That's all.
Movie చాలా బాగుంది.
నీకు నచ్చింది ఏంటి, నచ్చనిది ఏంటి?
నచ్చింది థ్రిల్లింగ్ భయ్య. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు థ్రిల్లింగ్ ఉంటుంది మూవీ. అలా ఆ నెక్స్ట్ సెకండ్ ఏమవుతుంది మూవీ ఏమవుతుంది అనేది చాలా ఆతృతగా చూస్తారన్నమాట మూవీ అంతా. So that is the main point. Nivetha Thomas ఇందులో కీలక రోల్ చేశారు. సో సూపర్ అబ్బా, అలా మూవీకి మొత్తం ప్రాణం పెట్టారు, అంత బాగా చేసింది అనమాట. సో శాలిని పాండే కూడా చాలా బాగా చేశారు. కళ్యాణ్ రామ్ యాక్టింగ్ కూడా సూపర్గా ఉంది. సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటి, డైరెక్షన్, స్క్రీన్ ప్లే అయితే సూపర్ భయ్య. స్క్రీన్ ప్లే చాలా బాగుంది. డిఫరెంట్ స్టోరీ, డిఫరెంట్ కంటెంట్, చాలా బాగుంది.